Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹250 to ₹300 top rates. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 230 రూపాయల నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹230 to ₹300 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 300 నుంచి 340 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ₹300 to ₹340 Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.